రాష్ట్రంలో ఈరోజే రుణమాఫీపై రచ్చ, నేడే చర్చ అయితే జరగబోతుంది. రుణమాఫీపై నేడు చర్చ, ఆ తర్వాత రచ్చగా మారబోతుందన్నమాట. అసెంబ్లీ అయితే ఈరోజు స్టార్ట్ అయ్యింది. సో అసెంబ్లీలో ఈరోజు రుణమాఫీకి సంబంధించి, రైతు రుణమాఫీకి సంబంధించి, అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి చర్చ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. 31 వరకు కూడా సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. బీఏసీ భేటీలో ఏకగ్రీవ నిర్ణయం చేయడం జరిగింది. మనకి సభ ముందుకు బడ్జెట్ అయితే తీసుకొస్తున్నారు. 27, 29 తేదీల్లో పద్దులపై చర్చ ఉంటుంది. 30న అసెంబ్లీ ముందుకైతే బిల్లులు రాబోతున్నాయి. 31న ద్రవ్య వినిమయ బిల్లుకు ఉభయ సభలు ఆమోదం తెలపబోతున్నాయి. ప్రతిపక్ష నేతగా తొలిసారి సభకు కేసీఆర్ అయితే వస్తున్నారు. దివంగత ఎమ్మెల్యే లాస్యనందిత మృతికి సంతాపం కూడా తెలియజేయబోతున్నారు. సో ఈ రోజు మొత్తం మీద రుణమాఫీకి సంబంధించి, రైతు భరోసాకు సంబంధించి చర్చ అయితే జరుగుతుందన్నమాట తెలంగాణలోని. సో ఏ విధంగా ఇచ్చారు, ఇంకా ఏ విధంగా ఇవ్వాలి, సో ఎందుకు ఇవ్వలేదు ఒకేసారి అనేదాన్ని కూడా జరుగుతున్నాయి. మొత్తం మీద ఈ పథకాలకు సంబంధించి కీలక చర్చ అయితే ఉండబోతుంది ఈ రోజు అసెంబ్లీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.